ఆ సింగినాదం, ఇవన్నీ మూఢనమ్మకాలు సుబ్బయ్య. శాంతి జరిపించకపోయినా ఏమీ కాదు, నువ్వేం భయపడకు. నమ్మకాలతో మనకు పని ఏమిటయ్యా? మన బతుకు తెరువు మంది. ఎవరు? తెలదాన సుబ్బయ్య. నువ్వు ఉండవా? ఉండు ఉండు అక్కడే. పొద్దున్నే తగలడ్డాడు, ఇంతవరకు బోనీగా లేదు. వీడి మొహం చూడాల్సి వచ్చింది. ఏమిటి ఎప్పుడు తగలడ్డావు?
బాబు, నేను చెప్పింది గుర్తుందా?
ఏంటది గుర్తులేదే.
అదే బాబు, నాకు మనవడు పుట్టాడు కదా, మూలా నక్షత్రం, నవగ్రహ శాంతి చేయాలి, లేకుంటే తండ్రికి ప్రమాదం. అది ఎల్లుండి నక్షత్రం మారే లోపుగా చేయాలి. నా పరిస్థితి మీకు తెలుసు కదా. మీరంతా నవగ్రహ జపాలు జరిపి నేనిచ్చే దానాలు సంతోషంతో స్వీకరించాలని మనవి.
నవగ్రహ శాంతి <laughs> అది నీ వల్ల ఏమవుతుంది సుబ్బయ్య? నువ్వే అడుక్కు తింటున్నావా? ఇంతమంది బ్రాహ్మణులకు భోజనాలు నువ్వేం పెట్టగలవు? సంభావనలు ఏమివ్వగలవు? ఏమే
అవును సుబ్బయ్య, రేట్లన్నీ పెరిగిపోయాయి. తద్దడానికి వెయ్యి నూట పదహారులు, పెళ్లికి రెండు వేల నూట పదహారులు, అపరకర్మలకు ఇంకా ఎక్కువ. పైగా శాంతి అంటున్నావు. నవగ్రహ పూజలు హోమాలు చేయించాలి. ఇంతమంది బ్రాహ్మణులు నువ్వేం భరించగలవు? ఈ ప్రయత్నం ఇంతటితో మానుకుందూ.
అలా అంటే ఎలాగండి? సాటివాడిని మీరే ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? శాంతి చేయకపోతే ప్రమాదం.
అనేదర శ్రాద్ధం కాంటాక్ట్ అవధాని.
నా సంగతి
ఆ సింగినాదం, ఇవన్నీ మూఢనమ్మకాలు సుబ్బయ్య. శాంతి జరిపించకపోయినా ఏమీ కాదు, నువ్వేం భయపడకు. అయినా నువ్వు ఇచ్చే పది రూపాయల కోసం తొమ్మిది మంది బ్రాహ్మలు భోజనాలు సంభావాలు మనకుడు ఎవడొస్తాడయ్యా?
అంటే మీరు చేయించే వ్రతాలు శాంతులు నమ్మకం ఉండి కాదన్నమాట.
నమ్మకాలతో మనకు పని ఏమిటయ్యా? మన బతుకు తెరువు మంది. ఇదిగో సుబ్బయ్య, నేను ఇలాంటివి చేయించలేను. కావాలంటే పోయి అవధాని గారి కాళ్ళు పట్టుకో, ఆయన చేయించగలడేమో. నేను వస్తాను. సమయానికి.